శ్రీ కులశేఖర ఆళ్వార్లచే రచించబడిన ముకుందమాల స్తోత్రము.
జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరంపాణిద్వంద్వ సమర్చయాచ్యుత కథాః శ్రోత్రద్వయ త్వం శృణు. కృష్ణం లోకయ లోచనద్వయ హరేర్గచ్చాంఘ్రియుగ్మాలయం జిఘ్రఘ్రాణ ముకుందపాదతులసీం మూర్ధన్నమాధోక్షజం.
ఓ వాగింద్రియమా! నీవు కేశవుని కీర్తించుచుండుము. ఓ హస్తద్వంద్వమా! నీవు భగవత్ అర్చన చేయుచుండుము. ఓ శ్రోత్రద్వంద్వమా! ఆ కృష్ణుని లీలలనే ఆకర్ణింపుము. ఓ నేత్రద్వంద్వమా! శ్రీకృష్ణ భగవానునే చూచుచుండుము. ఓ పాదద్వంద్వమా! నీవు భగవంతుని ఆలయమునకు నడుచుచుండుము. ఓ నాసిక! ముకుందుని పాదపద్మములను అలంకరించి ఉన్న తులసిని ఆఘ్రాణించుము. ఓ శిరమా! నీవు భగవంతునికి నమస్కరించుచూ ఉండుము. ఓ మనస! ఆ శ్రీధరునే ధ్యానింపుము. మనస్సును ఎల్లప్పుడూ నిగ్రహించుచుండుము. ఈ విధంగా తన యొక్క కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాల ద్వారా ఎల్లప్పుడూ ఆ భగవంతునే ధ్యానిస్తూ ఉండవలెను అనే కోరికను కోరుకున్నాడు కులశేఖర ఆళ్వారులు.